Hi viewers, welcome back మీ ఛానల్ Sadhana tone sadhyamu. ఎలా ఉన్నారండి మీరంతా? బాగున్నారు? మీతో బాగుండి మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి అయితే వెళ్తున్నాను అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న మీ అందరికి కూడా thank you so much. ఇంకా వ్లాగ్లోకి అయితే వెళ్దామండి. మొన్న జనిమిల్ తిరణాలు అయితే జరిగిందండి. అక్కడికి జబర్దస్త్ టీం అయితే వచ్చిందనమాట. ఆది, పైమా, ఇంకా ఇంకో అతను ఎవరో మర్చిపోయాను. జబర్దస్త్ టీం అయితే వచ్చిందండి. ఆది గారు, పైమా, రాంప్రసాద్ గారు అయితే వచ్చారు. ఆ వ్లాగ్ అయితే మీకు షేర్ చేయబోతున్నాను, చూస్తూనే ఉండండి. వ్లాగ్ని షేర్ చేయబోతున్నాను. వాళ్ళని చూసేసేసి ఇంకా మేము తిరణాల నుంచి అయితే వచ్చేసామన్నమాట. ముందుగా వంటింట్లోకి అయితే వెళ్ళిపోదాము. మా వంటింట్లో ఏ ఏ వంటకాలు ఇవాళ చేసేసానా అన్నది చాలా రోజుల తర్వాత చెప్తున్నాను అనమాట. అవన్నీ అయితే చూసేసిన తర్వాత ఇంకా తిరణాల విశేషాలు అయితే చూసేద్దరు కానీ పదండి ఇంకా వ్లాగ్లోకి. ముందు ముందు వాకిట్లో ముగ్గుతో స్టార్ట్ చేసేద్దాం అనమాట వీడియో. ముగ్గు అయితే మీకు నచ్చేసిందా? నాకైతే చాలా బాగా నచ్చిందండి. పెయింట్ అయితే వేసేద్దాం అనుకున్నాను, కానీ పెయింట్ వేసామనుకోండి వాకిట్లో ఒకే ముగ్గు ఉంటుందన్నమాట. రోజు మార్చుకోవడానికి అయితే కుదరదు, అందుకే నాకు నచ్చదు. మా కృష్ణయ్యకి చూడండి చక్కగా తులసిమాల వేసేసి మందార పూలతో, శంఖం పూలతో అయితే అలంకరించేసాము. ఎంత చక్కగా ఉన్నారో స్వామి. స్వామి పాదాలకు ఒక్కసారి నమస్కారం చేసేసుకొని ఇంకా వంటింట్లోకి అయితే వచ్చేద్దాం. కాకరకాయల పులుసు అయితే వండేసుకుందాం ఈరోజు, పులుసు కూర. ఇలాగా పులుసు కూరతో పాటు ఈ చిక్కుడు కాయ పలానా కూర అయితే వండేసుకుందాం. చిక్కుడుకాయలు కొద్దిగా ఉప్పు కూడా వేసుకోవాలండి. తర్వాత ఇలాగ మనం వీటిలో వేసేసుకొని కొద్దిగా పసుపు వేసేసుకొని ఇలాగా మూత పెట్టేసుకుందాం. ఈ పండు గింజలను కూడా వేసేస్తానండి నేను కూరల్లో వాటిల్లో కూడా. కాకరకాయ గింజలు తినడం వలన ఎన్ని ఉపయోగాలో తెలియని వాళ్ళు ఎవరూ లేరు ఇప్పుడు ఈ కాలంలో. చాలా మంచిదనమాట. పడేసుకోకుండా అసలు విడిగా కొనుక్కొని కూడా చూర్ణం చేసుకొని తింటున్నారు కాకర గింజల్ని. అలాగే ఇప్పుడు వీటిని పులుసు కూర అయితే వండేసుకుందాము. ఈ ఉల్లిపాయ ఒకటి తరిగి వేసుకుందాం. ఉల్లిపాయ వేసుకోకపోయినా ఇది ఒకటే ఉత్తిగా వండుకున్న గుత్తుకూర చాలా బాగుంటుందన్నమాట. ఈ కాకరకాయలు అయితే కవర్లో వేసేసుకొని రేపొద్దునకైతే ఉంచేసుకుందాము. రేపు వేయించేసుకోవచ్చు కాకరకాయలని. కాయ పళ్ళని వండుకున్నా చాలా బాగుంటాయి. చూసారా ఎంత చిన్న చిన్నగా ఉన్నాయో అనమాట. చక్కగా శనగపిండి, ఉల్లిపాయ, ఉల్లి కారం పెట్టి వండుకోవచ్చు, లేకపోతే మినపప్పు కారం పెట్టి అయినా వండుకోవచ్చు. కొత్తిమీర కారం పెట్టి వండుతారు ఇలా కాకరకాయలో. చాలా బాగుంటుంది అనమాట కూర. రకరకాలుగా చేసుకోవచ్చు. వంట చెయ్యాలనే ఇంట్రెస్ట్ ఉండాలి, కానీ ఎన్ని రకాలుగా అయినా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఈ చిక్కుడుకాయలు ఏమయ్యాయో చూద్దాం, ఎక్కడ దాకా వచ్చాయి అన్నది. మ్యాక్సిమం స్మాష్ అయితే అయిపోయాయి.
చక్కగా జీలకర్ర కారం వేసేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మినపప్పు కారం వేసుకున్నా బాగుంటుంది. ఇలా కాయపళాన పిల్లలు తినడానికి కూడా బాగుంటుంది. నేను ఏం చేశానంటే అటు ఇటు కూడా ఈ ముచ్చుకలు ఉంటాయి కదండి, పీచులు, ఆ పీచు అయితే తీసేసాను అనమాట. తీసేసి ఇలా కాయపళాన వేసేసాను. పురుగు అయితే ఉండదు, చూసుకునే వేసుకోవాలి జాగ్రత్తగా. కాయ చక్కగా దృఢంగా పైకి కనబడుతూ ఉంటుంది నిగనిగగా. పుచ్చు ఉన్నవైతే కొద్దిగా హోల్స్ ఉన్నట్టుగా కానీ అలా కనబడుతూ ఉంటాయి. వాటిని తీసేసి ఇలా అయితే వేసుకోవడమే. ఇంకొద్దిగా మగ్గిన తర్వాత ఉప్పు కారం జీలకర్ర వేసేసి తీసేద్దాము. కాకరకాయలు ఇప్పుడు బాయిల్ చేసేసుకుందాము. దానికోసం ఏంటంటే కొద్దిగా చింతపండు గుజ్జునైతే నేను నానబెట్టి ఉంచుకున్నాను. చూడండి ఒకసారి, ఇలాగా రసం వేసేసుకొని దీంట్లో ఉప్పు పసుపు వేసేసి, ఇదండి పసుపు. కాకరకాయ తినడం వల్ల ఎన్ని బెనిఫిట్సో మనకి తెలుసు, పెద్దవాళ్ళమై ఉండి చిన్నపిల్లలకైతే తెలియదు కదండి. అందువలన అనమాట చింతపండులో నానపెట్టి బాయిల్ చేయడం వలన కాకరకాయలో చేదైతే మ్యాక్సిమం పోదు, కానీ కొద్దిగా హైడ్ చేయబడుతుంది. ఇంకా అందుకని చెప్పేసి ఇలాగా చింతపండు నీళ్ళల్లో ఉడికించి అప్పుడైతే నేను పోపేస్తూ ఉంటాను. కానీ ఫ్రై చేయాలంటే ఇలాగా వేయడం కుదరదనమాట. నూనె వేసి ఉప్పు పసుపు వేసేసి నేను ఫ్రై చేసేస్తూ ఉంటాను. కొద్దిగా అలవాటు అయ్యేంత వరకు పిల్లలతో తినిపించాలి అనుకుంటే గనక మనం తప్పనిసరిగా ఇలా చేయాల్సి ఉంటుందండి. కాకరకాయ చింతపండు ఉప్పు పసుపు వేసిన నీళ్ళల్లో చక్కగా ఒక్క రెండు బాయిల్డ్ రానిచ్చేసేసి, రెండు ఉడుకులు రానిచ్చేసేసి ఇంకా దించేసుకొని అప్పుడు పులుసు కూర వండుకుంటే చాలా బాగుంటుంది. ఇలాగా ఉప్పు కారం వేసేసి జీలకర్ర కూడా వేసేసి కొంతసేపు కొద్దిగా మూత పెట్టి మగ్గనిచ్చుకోవాలండి కూరని. కొంతసేపు మగ్గనిచ్చేసి మూత పెట్టేసి తర్వాత మనం బౌల్లోకి అయితే సర్వ్ చేసేసుకుందాము. ఇక కూర అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని ఇంకా బౌల్లోకి సర్వ్ చేసి కూర అయితే అయిపోయిందండి. ఇంకా ఇలా పెట్టేకంటే ఇలాగే బాగుంది. ఇవ్వండి ముక్కలు, కాకరకాయ ముక్కలు అయితే బాయిల్ అవుతూ ఉన్నాయి.
కాకరకాయలో మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేస్తే బాగుండదండి. ఆవాలు మినపప్పు మాత్రమే వేయాలన్నమాట. నేనైతే ఆ టేస్ట్ అయితే నాకైతే నచ్చదు ఎక్కువ. అందుకని చెప్పి కాకరకాయ పులుసులో కానీ కూరల్లో కానీ నేను జీలకర్ర అయితే ఎక్కువ వేయను. అది దానికి దీనికి టేస్ట్ బాగుండదు అనమాట. ఆనియన్స్ అయితే వేసేద్దాం. ఇంతలోగా ఇదైతే బాయిల్ అయిపోయింది చాలా వరకు. కట్టేసేసి ఇంకా ఇది కొద్దిగా కరివేపాకు, ఇప్పుడు ఏంటంటే ఇది తీసేసి దీనిలో అయితే వేసేద్దాం. మనకి ఎంత కావాలో అంత బెల్లం, ఉప్పు, కారం వేసేసుకుంటే చక్కగా కాకరకాయ పులుసు కూర అయితే రెడీ అయిపోతుంది. పిల్లలకు కూడా ఇష్టంగా తింటారండి. కొద్దిగా నెయ్యి అది వేసి పెడితే చేదైతే మ్యాక్సిమం ఉండదు అసలు. ఇలాగా కొంతమంది ఏంటంటే బాయిల్ చేసిన నీళ్ళని వార్చేస్తారు, కానీ నేనైతే వార్చను. దాంట్లో విటమిన్స్ అవి ఉంటాయని చెప్తున్నారు కదా ఇప్పుడు. ఆ వాటర్ని కూడా దీంట్లోనే ఇంకేనిస్తా అనమాట. కావాలంటే ఇంకొద్దిగా లిక్విడ్గా చేసుకోవచ్చు, వాటర్ ఎక్కువ పోసుకొని కొద్దిగా బాగుంటుంది. అలా అయినా సరే మనకి టేస్ట్ని బట్టి ఉప్పు కారం అది వేసుకోవడమే. బెల్లం కొద్దిగా చూసుకొని వేసుకోవాలి. పంచదార అయితే అసలు వాడకూడదండి, ఎక్కువ బెల్లమే అన్నమాట. దీనిలో కొద్దిగా బియ్యపిండి పోసి పెట్టుకుంటూ ఉంటారు కొంతమంది, అంటే అప్పుడు చిక్కగా వస్తుంది బాగా తిక్కుగా. ఇలా గరిటతో వేసుకుంటే తిక్కుగా వస్తుంది, కానీ మా ఇంట్లో తిక్కుగా ఉంటే తినరు, ఇలా లిక్విడ్గానే ఉండాలి. కాబట్టి ఇలాగా 2 పొంగులు రానిచ్చేసేసి బౌల్లోకి అయితే మనం సర్వ్ చేసేసుకుందాము. ఈ రోజుకి చిక్కుడుకాయ కూర, కాకరకాయ పులుసు అయితే కంప్లీట్ అయ్యింది. ఇదైతే బాయిల్ అయిపోయింది. దీన్ని ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందాము. గిన్నెలోకి అయితే పోసేసుకుందాం.
ఇదిగోండి, కాకరకాయ పులుసు, చిక్కుడుకాయ కూర. నిన్న మనం ఉసిరి ఆవకాయ పెట్టుకున్నాం కదండి, ఉసిరి ఆవకాయ, పండు మిరపకాయలు నూరిన కారం, గోంగూర పచ్చడి, ఇన్ని అయితే రెడీ అయిపోయాయి అనమాట. ఇంకా వంట సెక్షన్ అయితే ఈరోజు కంప్లీట్ అయిపోయింది. జీనుగుమిల్లి తిరణాలకైతే వచ్చేసామండి. అమ్మవారిని దర్శించేసుకొని ఇంకా ఇలాగ లోపలికైతే వెళ్ళిపోదాము. నేను అమ్మవారిని వీడియో అయితే తీయలేదనమాట, చాలామంది జనాలు. అయినా మన వీడియోస్లో మీరు ఓపెన్ చేసి చూస్తే జగదాంబిక అమ్మవారు జీనిమిల్లని ఉంటూనే ఉంటాయి చాలా వీడియోస్. ఒకసారి అమ్మవారిని అయితే చూసేసేయండి. శాకాంబరి అవతారం అప్పుడు కూడా నేను షేర్ చేశాను మీకు. ఈరోజు అమ్మవారి అలంకరణ చాలా బాగుందన్నమాట, చాలా మనస్ఫూర్తిగా అనిపించింది.
మలకలపల్లి సోమేశ్వర గారి దంపతులు శ్రీ శ్రీ జగదాంబ అమ్మవారికి తిరునాళ్ళ 200 రూపాయలు విరాళం.
ఒక్క రూపాయి కూడా పంచకుండా 15,000 ఓట్లను కొల్లగొట్టాడు. మొదటి అడుగులో ఓటమి తగిలితే తీసుకున్నాడు. ఆటలో ప్రతి
ఈరోజు ఫోర్త్ డే అండి, లాస్ట్ రోజు అనమాట తిరణాలకి. ఎంతమంది వచ్చారంటే అసలు ఇసుకేస్తే రాలనంతమంది జనాలు ఉన్నారండి. అసలు ఒక అరగంట అటు ఇటు తిరిగేసి కావలసినవి కొనేసుకొని వచ్చేసాం.
అతని పోరాటం పోలవరం రాజకీయాల్లో ప్రకంపనలు సృష్టించింది. ప్రజల సమస్యలకు పరిష్కారం చూపించింది. బీడు భూముల దాహం తీర్చే గోదావరి పోరాటం దాహార్తిని తీర్చింది. పవన్ కళ్యాణ్ గారి రైతు పోరాటం అతనికి స్ఫూర్తినిచ్చింది. రైతు సమస్యలపై గళమెత్తేలా చేసింది. బిడ్డను కోల్పోయిన కుటుంబానికి ఆసరాగా నిలబడేలా చేసింది. శ్రమ దోపిడీకి గురవుతున్న అంగన్వాడీ టీచర్లకు అండగా నిలిచేలా చేసింది. పవన్ కళ్యాణ్ గారి సేవాగుణం బాలరాజును తలసీమియా బాధితుల కోసం రక్తదానం చేసేలా ప్రేరేపించింది. కరోనాతో అల్లాడిపోతున్న సమయంలో అతని సాయం పోలవరం పవన్ కళ్యాణ్ గారి ఆశయానికి ప్రాణం పోసింది.
చాలా హడావిడిగా ఉందన్నమాట. జనాలు, వీళ్ళు, వాళ్ళు ఎలా అంటే అలా ఉంది.
భారత రాజ్యాంగం పట్ల విధేయత చూపుతానని భారతదేశ
ఇక్కడ మేమేం కొన్నాము అంటే ఇలా అమ్మవారి పూజలో వాహనాలకైతే ఉపయోగపడుతుంది కదండి. సింహ వాహనము, హంస వాహనము, నంది కాదు గజ వాహనము, ఇలాగా ఒంటె ఇవైతే తీసుకొని ఇంకా ఏవో చిన్న చిన్నవి కొన్ని తీసుకొని ఇంకా వస్తాము. మేము అలా బయటకు వచ్చామండి. ఇంకా ఆది గారు వాళ్ళు వస్తున్నారు అనమాట, జబర్దస్త్ వాళ్ళు. చూడండి.
ఎవరు ఎమ్మెల్యే గారా?
అందరికీ నమస్కారం. ఏజెన్సీ ప్రాంతంలో మనందరికీ కొంగు బంగారమైనటువంటి శ్రీ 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 జయరాంబ తల్లి అమ్మవారి ఉత్సవాలు
పక్కకు నుంచో మనసుని, పక్కకు నుంచారా షన్ను, పక్క నుంచి తోసేస్తారు నాన్న, ఏం లేదు.
జీలుగుమిల్లి గ్రామంలో అత్యంత వైభవోపేతంగా జరుగుతున్నాయి పెద్దలారా. ఈ కార్యక్రమాలు 68వ వార్షికోత్సవం మన గ్రామంలో జరగటం, అమ్మవారి యొక్క విశేషమైనటువంటి ఆశీర్వచనంతో జరగటం సంతోషకరంగా భావిస్తూ, ఎందరో మహానుభావులు అమ్మవారి మీద అచంచలమైనటువంటి భక్తి విశ్వాసాలతోటి అమ్మవారిని ఆరాధన చేస్తూ, అమ్మవారు కూడా నేనుండగా భయమేలా అంటూ మనందరికీ కొంగు బంగారంగా ఉంటుంది మహాతల్లి శ్రీ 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 జయరాంబ తల్లి.
ఎక్కడున్నారు? వస్తున్నారా ఇటు?
అమ్మవారిని ఆరాధన చేస్తూ ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి భక్తులు కూడా అమ్మవారి యొక్క అపారమైనటువంటి కరుణా కటాక్షాలతోటి మన గ్రామం అంతా కూడా, మన ఏజెన్సీ ప్రాంతం అంతా కూడా అమ్మవారి యొక్క ఆశీర్వచనంతో విరాజిల్లడం మనందరికీ సంతోషకరం. అమ్మవారికి భక్తి శ్రద్ధలతో నమస్కారం చేసుకుని చేసే ప్రతి కార్యక్రమం కూడా ఎంతో విజయవంతమవుతుంది పెద్దలారా. అమ్మవారి యొక్క శక్తి స్వరూపం మనందరికీ తెలుసు. అమ్మవారు మనందరికీ కూడా ఆశీర్వచనం ఇస్తూ, మనది ప్రధానంగా వ్యవసాయ ప్రాంతం. మనం చేసేటువంటి రైతాంగం చేసేటువంటి వ్యవసాయం అత్యంత ఫలవంతంగా ఉంటూ, దేశానికి అన్నం పెట్టేటువంటి రైతుకి ఆశీర్వచనం ఇస్తూ ఉంటూ, రైతు సంక్షేమాన్ని కోరుకుంటూ, రైతు బాగుంటే అందరూ బాగుంటారు.
కనిపించారా?
అలాంటి అందరి యొక్క క్షేమ అమ్మవారు మనందరికీ అందిస్తూ ఉన్నారు.
చాలా వాళ్ళని చూసేసేసి ఇంకా మేము తిరునాళ్ళ నుంచి అయితే వచ్చేసామన్నమాట. వ్లాగ్ అని మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనండి, ఈ రోజు వ్లాగ్ వచ్చేసి ఇంతే. వ్లాగ్ కానీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you for watching. ఇంకా మంచి మంచి వీడియోస్తో మేము ముందుకైతే వచ్చేస్తాను అనమాట. Keep smiling.